హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం కొబ్బరితో కొబ్బరి కారం చేసుకుందామండి. ఇది పచ్చి కొబ్బరి. సో పచ్చి కొబ్బరితో కారం పొడి అయితే చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా బాగుంటుందండి రైస్లోకి. స్పెషల్గా రైస్లో చక్కగా నెయ్యి వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరి ఉన్నా సరే వేసుకోవచ్చు, ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు. నేను దానికోసం అయితే పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదండి. మన ఇంట్లో అవైలబుల్గా ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. కాకపోతే ఎండు కొబ్బరి అనుకోండి, ఎక్కువ రోజులు మనకి కారం పొడి అనేది నిలవ ఉంటుంది. సో పచ్చి కొబ్బరి అంటే అంత ఎక్కువ రోజులు ఉండదండి, two three months. Dry coconut అనుకోండి, ఎండు కొబ్బరి అయితే డెఫినెట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకొని తినొచ్చండి. అన్ని రోజులు ఏం ఆగంలేండి. పొడి బాగా స్పైసీగా టేస్టీగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా వన్ మంత్లోనే ఫటాఫటా అయిపించేస్తాం కదా. వేడివేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఈ పచ్చి కొబ్బరితో కారం పొడి అయితే చేస్తానండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది కదా, ఒక టూ స్పూన్స్ శనగపప్పు, నెక్స్ట్ టూ స్పూన్స్ మినపప్పు అండి. ఇప్పుడు మనం వీటిని ఒకసారి కలుపుదామండి. లైట్గా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం ధనియాలు వేసుకుందాం. మనం కొబ్బరి పచ్చడి చేసినప్పుడు కూడా వేసుకుంటాం కదండి, అలాగే ధనియాలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది పచ్చడి. నేను కొబ్బరి పచ్చడిలో కూడా ఎప్పుడు ధనియాలు వేస్తానండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం జీలకర్ర. ఇప్పుడు వీటిని కూడా కలుపుతామండి. ఇవన్నీ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి. సో ఇవి వేగాయి కదా, వీటిని తీసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు మనం ఎండుమిర్చి ఈ మాత్రం, అంటే మనకి కారం స్పైసీగా ఉంటేనే కా కొబ్బరి కారం అనేది చాలా రుచిగా ఉంటుందండి. కారం ఎక్కువగా ఉంటేనే కాస్త మనం స్పైసీగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది కొబ్బరి కారం. రైస్లో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది కూడా. సో ఈ మిరపకాయలు వేసుకుందామండి.
ఇప్పుడు వీటిని కూడా వేయించుకుందామండి. మనం వెల్లుల్లి కూడా వేసుకుంటాం కదా, అందువల్ల కాస్త ఘాటుగానే ఉంటుందండి కొబ్బరి పొడి. మనకు అలా ఉందనుకోండి, ఇప్పుడు చలికాలం కదా, చక్కగా వేడివేడిగా రైస్ వండుకున్నప్పుడు కాస్త కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, జన్మ ధన్యమైపోద్ది. సో అంత టేస్టీగా ఉంటుందండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి ఎండుమిర్చి కూడా. సో ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి కదండి, వేగిపోయాయి కదా, చక్కగా మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు వీటిని కూడా తీసుకుందామండి. నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్యాన్లో ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలు ఒకసారి వేయించుకుందామండి. వీటిని కూడా ఇప్పుడు కలుపుదామండి. కొబ్బరి పచ్చడి చేసేటప్పుడు కూడా పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా ఒక్కసారి మనం మనం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి వేయించుకుంటాం కదండి. అలాంటప్పుడు కొబ్బరి ముక్కల్ని కూడా ఒక్కసారి వేయించి పచ్చడి చేసామనుకోండి చాలా రుచిగా ఉంటుంది. వీటిని కూడా కాస్త లైట్గా తడిగా ఉంటే అది కూడా డ్రై అయ్యే వరకు ఒక్క ఐదు ఐదు లేదా ఒక్క పది నిమిషాల పాటు వేయించుకోవాలండి. వేగితే మనకి కాస్త పొడి అనేది కొంచెం బాగుంటుంది. అంటే మరీ తడి తడిగా ఉందనుకోండి బాగోదు కదా. సో ఎలాగో పచ్చి కొబ్బరి కాబట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఫ్రెష్గా ఉన్నవంటే బాగా తడిగా ఉంటాయి కదండి. ఒక టూ త్రీ డేస్ అయ్యిందనుకోండి అవి కాస్త ఆరుతాయి కదా. తడి ఆరే వరకు ఉంచుకున్నాం అనుకోండి పొడి కూడా చాలా బాగుంటుంది. కాస్త రంగు మారే వరకు కూడా వేయించుకోవాలండి. కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. సో కొబ్బరి ముక్కలు వేగుతున్నాయి కదండి. ఇప్పుడు కొంచెం ఇందులో చింతపండు వేసుకుందామండి. ఈ మాత్రం చింతపండు దీన్ని విడ విడదీసి ఉప్పు, పులుపు, కారం ఇలా సమానంగా ఉన్నాయనుకోండి చాలా టేస్టీగా, అంటే అన్నీ సమానంగా ఉన్నాయనుకోండి రుచి చాలా బాగుంటుంది అప్పుడు. సో రంగు మారాయి కదండి కొబ్బరి ముక్కలు. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఒక రెబ్బ ఒక రెమ్మ కరివేపాకు. కరివేపాకు అంతా కూడా ఈ కొబ్బరి ముక్కలు వేడికి వేగిపోతుందండి. సో ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఈ మాత్రం వేసుకుందామండి. మనకి పొడికి సరిపోకపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు కదా. సాల్ట్ కంటే కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుందండి.
సో వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత వీటిని పొడి చేసుకుందామండి. చల్లారాయి కదండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందామండి. కొబ్బరిని పొడి చేసుకుందాం. వీటిని పక్కన పెడదామండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. తీసుకొని మనం ముందుగా వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, అలాగే ఇవన్నీ కూడా ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వీటిని ముందుగా పౌడర్ చేద్దామండి. ఇందులో వేసుకుందామండి. వీటిని ఒక్కసారి మిక్సీ చేద్దామండి, కొంచెం లైట్గా బరక బరకగా. సో ఇలా కాస్త నలిగి నలగనట్టుగా ఇలా క్రష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. ఈ కొబ్బరి ముక్కలు అలాగే మనం వేయించుకున్న చింతపండు ఇవన్నీ కూడా ఇందులో వేసుకుందాం. అలాగే వెల్లుల్లి పలుకులు కూడా వేసుకుందాం. గుప్పెడు వెల్లుల్లి పలుకులు కూడా. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ మిక్సీ చేసుకుందామండి. సో రెడీ అయిపోయింది కదండి. దీన్ని ఒక బౌల్లో వేసుకుందామండి. మరీ అంత మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా, అంటే ఇలా కచ్చపచ్చగా పొడి చేసుకోవాలండి. అలా అయితేనే మనకి కొబ్బరి పొడి బాగుంటుంది. మెత్తగా అయిపోయింది అనుకోండి టేస్టీగా అనిపించదు. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటేనే మనకి రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు దీనికి కొంచెం తాలింపు వేద్దామండి.
తాలింపు వేసుకోకుండానే కూడా ఇలా కూడా ఇలానే ఉంచేసుకోవచ్చండి. లేదు కావాలనుకుంటే తాలింపు కూడా వేసుకోవచ్చండి. తాలింపు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనం అన్నీ కూడా వేయించేసుకున్నాం కదా. సో మరి చూడడానికి లుక్ బాగుండాలంటే మరి తాలింపు వేసుకోవాలి కదా. సో ఇప్పుడు మనమైతే ఇందులోకి కొంచెం పోపు వేసుకుందాం. ఓకేనండి, తాలింపుకి కొంచెం ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకున్నాం కదా, దీంతో మంచి బాండింగ్ ఉందండి నాకైతే ఈ చోటా ప్యాన్తో, ఈ చిన్న ప్యాన్తో. ఎందుకంటే ఇది తాలింపు ప్యాన్. మా తాతయ్య గారు అయ్యప్ప మాల వేసుకున్నప్పుడల్లా ఎవ్రీ ఇయర్ ప్రతి అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏ ఏవి తెచ్చినా అందరికీ తెచ్చేవారండి. ఒక ఇయర్ ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఎక్కువ తెచ్చారు. మనిషి అంటే అందరికీ, అమ్మ, పిన్ని, అక్క, అన్నయ్య వాళ్ళకి, మాకు అందరికీ కూడా ఏవి తెచ్చినా అందరికీ ఇచ్చేవారండి, మా రిలేటివ్స్తో సహా, చుట్టాలతో సహా. సో మరి మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే లేదండి, నేను కేర్ఫుల్గా దాచుకున్నాను దీన్ని అయితే తాతయ్య గుర్తుగా. ఇలా చాలానే ఉన్నాయండి, చాలా అంటే మాల వేసుకున్నప్పుడల్లా, శబరిమల వెళ్ళినప్పుడల్లా రకరకాలన్నీ కొత్త కొత్త అన్నీ కొని తీసుకొస్తూ ఉండేవారండి అప్పట్లో. ఇప్పుడంటే అన్నీ ట్రెండ్ చాలా మారిపోయాయి కదండి, మంచి మంచి వెరైటీస్ మోడల్స్ వచ్చేసి. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, కొంచెం పోపులు వేసుకుందాం. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే నెక్స్ట్ వెల్లుల్లి పలుకులు, అలాగే రెడ్ చిల్లీస్ ఒకసారి కలుపుదామండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు. తాలింపు అంతా వేగిపోయింది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో వేసుకుందామండి. సో ఇందులో వేసుకొని కలుపుకుందామండి. సో దీని అంతా కూడా బాగా కలుపుకుందామండి ఒకసారి. ఇదంతా కూడా బాగా ఒకసారి కలుపుకున్నాక దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని చక్కగా ఒక గాజు బా బాటిల్లో వేసుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా తీసుకొని తినొచ్చండి. సో దీన్ని ఒక బౌల్లో వేసుకుందామండి.
ఇది చక్కగా మనకు వేడి వేడి రైస్లో, ఇప్పుడు వింటర్ సీజన్ కదా, సో చలి బాగా వేస్తూ ఉంటుంది. వేడి వేడిగా అన్నం వండుకొని నెయ్యి వేసుకొని ఒక్క రెండు ముద్దలు తిన్నామనుకోండి, చాలా బాగుంటుంది. అంత టేస్టీగా ఉంటుందండి. రైస్లోకే కాదు, ఇడ్లీలోకి కూడా తినొచ్చండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి కారం అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి కొబ్బరి కారం చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదైతే వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అసలే వింటర్ సీజన్ కాబట్టి ఎప్పుడు చూసినా చలి చలి, విపరీతమైన చలి. ఇలాంటి చలిగా ఉన్నప్పుడు వేడివేడిగా రైస్ వండుకొని చక్కగా ఒక రెండు ముద్దలు తిన్నారనుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కొబ్బరి కారం. అలాగే ఇడ్లీలో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో మరి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.